భాగాలను చదువుకుని ప్రభువును మనము ఆరాధన చేద్దాం. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి ఏడు వచనాలను మనం చదువుకుందాం. నేనే చదువుతాను, గమనించండి. మరియు నేను చెప్పున్నదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయై ఉన్నను బాలుడున్న బాలుడై ఉన్నంత కాలము అతనికి అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్క గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును. అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. దేవుడి లేఖన భాగమును ఆయనే మన వినికిడిలో దీవించునుగాక. ప్రియులారా, ఈ క్రొత్త నిబంధనలో పౌలు రాసిన పత్రికలు వాటిని ఏమంటారంటే అసమానమైన దైవ ప్రత్యక్షత అంటారు. అంటే దేవుడు పేతురుకు ఇవ్వని ప్రత్యక్షతను, యోహానుకు ఇవ్వని ప్రత్యక్షతను అపోస్తులైన పౌలుకైన అనుగ్రహించాడు. మన ఆరాధన తలంపు ఏమిటి అంటే, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎందుకు చనిపోయాడు అంశాన్ని వరుసగా మనము ధ్యానం చేస్తున్నాం. ఆయన ఎందుకు చనిపోయాడు అంటే ఇక్కడ ఒక మాట వ్రాయబడి ఉన్నది.
ఐదవ వచనములో మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై. ఆయన ఎందుకు చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభువారు అంటే ధర్మశాస్త్ర ఆచారములన్నిటి నుండి విమోచించుటకై, లేదా ఈ లోక ఆచారములన్నిటి నుండి విమోచించుటకై, వాటిని రద్దు చేయుటకై యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన నిమిత్తమై ఆయన చనిపోయాడు. అది భాగములో పౌలు ఏమని మాట్లాడుతున్నాడు? అలాగే చెప్పేవారు ఉంటారు. నేను సా నేను సాధారణంగా ప్రారంభం నుండి కొన్ని పాయింట్స్గా చెప్పడం నాకున్న అభ్యాసం. సో నెంబర్ వన్, మొదటిది, క్రియల ద్వారా నీతిమంతుడు కాలేని మానవుడు. కదా మనం పాడుకున్న కీర్తనల్లో కూడా నేనే ఎందుకు మూడు కీర్తనలు పాడానంటే ఆ నీతిమంతత్వాన్ని గురించి నేను చెప్పాలి. ఇప్పుడు ఆ నీతిమంతత్వాన్ని గురించిన కీర్తనలు పాడాం, అది మీకు అర్థం కావాలి. ఇప్పుడు మీకు ప్రేరేపణ వస్తే ఎత్తాలంటే మీరు ముందు ధ్యానం చేసి వచ్చి ఉండాలి. ధ్యానం చేయకుండా ప్రేరేపణ రాదు. అలా ప్రేరేపణ ఉందని చెప్పకూడదు. కదా ఇక్కడ మానవుడు ఎవరు అంటే క్రియల ద్వారా నీతిమంతుడు కాలేడు. ఆచారముల ద్వారా, క్రియల ద్వారా నీతిమంతుడు కాగలడా? అలా ఒకవేళ క్రియల ద్వారా, ఆచారముల ద్వారా మానవుడు ఒకవేళ నీతిమంతుడు కాగలిగితే యేసు ప్రభు వారి భూలోకానికి రావాల్సిన అవసరత లేదు కదా, ఆయన మరణించాల్సిన అవసరత లేదు. అందుకే దేవుడేమన్నాడు? మీ నీతి క్రియలన్నీ నా ఎదుట మురికి గుడ్డల వంటివి అన్నాడు. మన నీతి క్రియలన్నీ ఆయన ఎదుట అవి మురికి గుడ్డలు. సరే, మనం బైబిల్ అంతటిని ఇలా చూద్దాం. ఆదాము తనకు తానుగా తన ఆ దిగంబరత్వాన్ని కప్పుకున్నాడా? దేవుడు కప్పాడా? కప్పుకునే ప్రయత్నం చేశాడు, కప్పుకునే ప్రయత్నం చేశాడు. ఆకులు ఏమైపోయాయి? ఆ ఎండిపోయాయి, వాడిపోయాయి, రాలిపోయాయి. మరలా దిగంబరత్వం కనపడింది. దేవుడే కప్పాడు. మనకు మనముగా నీతిమంతులము కాలేము. ఇది ఎస్టాబ్లిష్ ట్రూత్ అన్నమాట.
అబ్రహాం ఎలా నీతిమంతుడయ్యాడు? ఆ క్రియల ద్వారానా? కాదు కదా. సున్నతి ద్వారానా? కాదు కదా. ఎలా నీతిమంతుడయ్యాడు? విశ్వాసము ద్వారానే. ఆదికాండం పదహైదు ఆరు ఏమన్నాడు? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. గుడ్ కదా. ఇక్కడ మనము గమనిస్తుండగా ధర్మశాస్త్ర క్రియల ద్వారా ఈ మానవుడు నీతిమంతుడు కాలేడు. సరే, మనం క్రొత్త నిబంధనలో కూడా ఒక వచనాన్ని మనం చదువుకుందాం చూడండి. రోమా పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఇరవైవ వచనం మనం చదువుకుందాం. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. మీరు ఎవరైనా బాగా స్టడీ చేయాలనుకునేవారు, నేను మూడు పత్రికలు చెప్తాను. ఒకటి రోమా పత్రిక, రెండు గలతీ పత్రిక, మూడు హెబ్రీ పత్రిక. ఇప్పుడు కాదు, రాసుకొని ధర్మశాస్త్రమును దేవుడు ఎందుకు ఇచ్చాడు అని ఒక హెడ్డింగ్ పెట్టుకొని మీరు స్టడీ చేయండి. ధర్మశాస్త్రం మంచిదే, చెడ్డది కాదు అది. ధర్మశాస్త్రము దేవుని యొద్ద నుండి వచ్చినదే, కానీ ధర్మశాస్త్రము పాపమును తీసివేయలేక పోయింది, కానీ పాపమును చూపించింది అది. ఒక భక్తుడు అన్నాడు, ధర్మశాస్త్రము థర్మామీటర్ లాంటిదట. అంటే జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది జ్వరం వచ్చింది అంటున్నాం మనము. ఎంత జ్వరం వచ్చింది మనకు తెలియదు. ఎప్పుడైతే థర్మామీటర్ పెట్టామో ఆ ఇంత జ్వరం వచ్చిందని చూపిస్తుంది. అలాగే మనం పాపులమే, నీతిమంతులము కాము. మనము పాపులము, ఎంత ఘోరమైన వారమో ధర్మశాస్త్రము చూపించింది. కాబట్టి ధర్మశాస్త్ర క్రియలు ద్వారా మానవుడు నీతిమంతుడు కాలేకపోయాడు. అందుకే ఆ దినాల్లో అబ్రహాముకు దేవుడు సున్నతి అనే ఆచారాన్ని ఆయన ఎందుకు ఇచ్చాడంటే, అబ్రహామా, నువ్వు నన్ను నమ్మావు కదా, నువ్వు నన్ను నమ్మావు అనే దానికి గుర్తుగా ఈ సున్నతి, అంటే నువ్వు ప్రత్యేకముగా ఉండట కొరకైన సున్నతి. దీనికి ఇలా చెప్తాను నేను, ఈ దినాల్లో బాప్తిస్మం పొందితే రక్షించబడతాడా? ఏమండి, మీరు చక్కని జవాబు చెప్పాలి నాకు. రక్షింపబడడు. బాప్తిస్మము ద్వారా రక్షణ లేదు. మళ్ళీ చెప్తాండి, బాప్తిస్మము ద్వారా రక్షణ లేదు. అయితే నువ్వు రక్షించబడ్డావు కదా, నీ లోపల కార్యం జరిగింది. మన ప్రకాష్ రక్షించబడ్డాడు అనే సంగతి ఆయన సాక్ష్యం చెప్తే మనకు తెలిసింది.
అయితే సంఘం అంతటి ఎదుట బాప్తిస్మం పొందే రోజు నేను రక్షించబడ్డాను అని బహిరంగ సాక్ష్యం అది. దాని ద్వారా రక్షణ రాదు. మనం యేసు ప్రభువును విశ్వసించుట ద్వారా మనకు రక్షణ. ఒకవేళ బాప్తిస్మము ద్వారా రక్షణ అయితే క్రియల ద్వారా రక్షణ అవుతుంది. అప్పుడు అర్థమైందా? క్రియల ద్వారా రక్షణ లేదు. మానవుడు క్రియల ద్వారా రక్షించబడడు. క్రియల ద్వారా మానవుడు పాపిగానే ఉన్నాడు. ఇది నెంబర్ వన్, మొదటి పాయింట్. రెండవది, అయితే మానవుడు నీతిమంతుడుగా ఎలా తీర్చబడతాడు అంటే రెండవది యేసుక్రీస్తు, రెండవ పాయింట్, మరణ పునరుత్థానముల ద్వారా, యేసుక్రీస్తు మరణ పునరుత్థానముల ద్వారా, ఇంకో పదం, మాత్రమే మానవుడు నీతిమంతుడు కాగలడు. There is no other means. Only the death and resurrection of the Lord Jesus Christ any man can be righteous. కదా, ఏ మనుష్యుడైనా యేసుక్రీస్తు శిలువ మరణమును విశ్వసించుట ద్వారానే మానవుడు ఏమవుతున్నాడు? నీతిమంతుడు. దీన్ని ఒక ఆయన ఏమన్నాడంటే a great exchange at the cross of Calvary అన్నాడు. కల్వరిలో ఒక గొప్ప మార్పు జరిగిందంట, మార్పిడి, గ్రేట్ ఎక్స్చేంజ్. ఏమిటి అదంటే, మానవుడు మానవుడు ఎవరు? పాపి. మానవుడు పాపి. యేసుక్రీస్తు ఆయన ఎవరు? పాపము ఎరుగని దేవుడు. Very good. మానవుడు పాపి, యేసుక్రీస్తు పాపం ఎరుగని దేవుడు, పరిశుద్ధుడు. అక్కడ జరిగిన ఎక్స్చేంజ్ ఏంటంటే, ఈ మానవుని పాపమంతా ఆయన ఆయన వైపు వెళ్ళిపోయింది, ఆయన పరిశుద్ధంతా అంతా మన వైపు వచ్చింది. దాన్నే గ్రేట్ ఎక్స్చేంజ్. ఒక పెద్ద పుస్తకం రాశాడు ఆయన, ఆది కాండము నుండి ఎలా దేవుడు ఇలా ఎక్స్చేంజ్ చేశాడు. ఆదాము ప్రారంభించాడు. ప్రారంభించి దేవుడు ఎలా మానవుని పాపాన్ని తన మీద వేసుకున్నాడు, తన నీతిని మానవునికి ఎలా ఆపాదించాడు, ఎలా ఆపాదించాడు. అదే ఇలా చెప్పుకుందామా, మనకు బ్యాంకులో కోట్ల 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 అప్పు ఉంది, ఒక పత్రం. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, మిలియన్ల బిలియన్ల ట్రిలియన్ల కోట్ల లెక్కించలేని నీతి గల ధనవంతుడు. ఇప్పుడు ఏం చేసినా అంటే మన అప్పంతా తాను తీసుకొని ఆయన ధనమంతటిని మనకు మన అకౌంట్లోనికి మన అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు నమ్మిన మనందరి అకౌంట్లోన ఏముంది? నీతి అనే ధనం ఉంది. ఉందా లేదా?
ఒకవేళ ఇంకా మీరు నమ్మకపోతే బైబిల్ మీరు చదవట్లేదని అర్థం, లేదా సరిగా వినట్లేదని అర్థం. మనమందరము ఏమయ్యామంటే దేవుని నీతి మనందరికీ ఆపాదించబడింది. మన నీతి కాదు. మనం ఇప్పుడు ఎవరి నీతి కలిగి ఉన్నాము? దేవుని నీతి మనకు ఆపాదించబడినది. ఒక వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. చూసారా? ఆయనను మనము దేవుని నీతి, దేవుని నీతి. ప్రియులారా, మనం ఈనాడు దేవుని నీతిమంతులమయ్యాము. నీతిమంతుడైన విశ్వాసి కదా, మనమందరం నీతిమంతులం. అయితే ఈనాడు మనం ఎలా జీవించాలి నీతిమంతులమైన మనము? సరే, ఇలా చెప్పుకుందాం. మనం ఎలా నీతిమంతులమయ్యామండి? క్రియల ద్వారా నీతిమంతులమయ్యామా, విశ్వాసము ద్వారా నీతిమంతులమయ్యామా? గట్టిగా, విశ్వాసము ద్వారా నీతిమంతులమై. ఇప్పుడు మనం ఎలా జీవించాలి? క్రియల ద్వారా జీవించాలా, విశ్వాసము ద్వారా జీవించాలా? వండర్ఫుల్. అది క్రైస్తవ జీవితం కదా. ఈనాడు మనము విశ్వాసము ద్వారా జీవించాలి. నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. అది హబక్కూకు పత్రికలో ఉంది, హబక్కూకు గ్రంథం, రోమా పత్రికలో ఉంది, గలతీ పత్రికలో ఉంది, హెబ్రీ పత్రికలో ఉంది. కదా ఈనాడు మనము విశ్వాసము ద్వారా నీతి పొందిన తరువాత క్రియల మీద మనం ఆధారపడము అది వ్యతిరేకమైనది. చూడండి, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడు వారు ఎవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. చూశారా? కాబట్టి మనము ఈ ధర్మశాస్త్రము వలన మనము నీతిమంతులము కాలేదు, కేవలం కృప ద్వారానే. క్రియలు రక్షణకు మార్గము కాదు, క్రియలు రక్షింపబడిన జీవితానికి సాక్ష్యం. మరొకసారి చెప్తున్నా వినండి దీన్ని, చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. క్రియలు రక్షణకు మార్గము కాదు, క్రియలు రక్షింపబడిన జీవితానికి సాక్ష్యము. సాక్ష్యం. మనం క్రియలు చేయాలి, మనం రక్షింపబడ్డామన్న దానికి సాక్ష్యం అవి. ఒకవేళ క్రియలు లేవనుకోండి, క్రియలు లేని విశ్వాసము మృతము. యేసు ప్రభు నమ్మాను అంటున్నాము, క్రియలు కనపడడం లేదు. యేసు ప్రభు నమ్మాము అంటున్నాము, మన జీవితాల్లో ప్రభువును సరి అయిన రీతిగా మనం ఆరాధించలేకపోతున్నాం. ప్రియులారా, ఈనాడు యోగ్యమైన రీతిగా మనము ప్రభువును మనము ఆరాధించాలి. సరే, నాలుగవది నీతిమంతుడైన విశ్వాసు. మూడవదే మూడవది క్షమించ మూడవది నీతిమంతుడైన విశ్వాసి దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? ఇది ఈనాడు మనము ఈ రొట్టె దగ్గరకు, పాత్ర దగ్గరకు వచ్చాం. రొట్టె దగ్గరకు, పాత్ర దగ్గరకు వచ్చాం. మీకు సంగతి తెలియాలి. మీరు పేర్లు చెప్పకూడదు, బాగుండదు, లైవ్లో చాలామంది వింటున్నారు. కొన్ని సంఘాలు, పాత సంఘమా, కొత్త సంఘమా, ఇంకో సంఘమా, ఈ రొట్టెను పాత్రను దేంతో కప్పేవాళ్ళు మీరు చూసింటారు, వైట్ క్లాత్తో కప్పేవాళ్ళు. మరి ఎందుకు నేను ఇప్పుడు దీన్ని కప్పడం లేదు అంటే నాకు తెలుసా, మీకు తెలుసా? చాలామంది ఏదైనా నేను కొత్తది చేస్తే అన్న మార్చాడంటారు. ఎందుకు మార్చానంటే ముప్పై ఏండ్ల అనుభవం, ముప్పై ఏండ్ల వాక్య ధ్యానం నాకు తెలుసు. ఇవి కనబడాలి. This should be visible emblems. ఇప్పుడు కూర్చున్నాము, మనం ఆరాధన చేస్తుంటే పిల్లలు ఇంటికి వెళ్ళి అడగాలంట, డాడీ ఏమి ఆ రొట్టె, ఏమి ఆ పాత్ర ఏమి? కప్పామనుకోండి, కప్పితే అది కనబడదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారు ఆ ఐగుప్తు దాటగానే వారు పస్కాను భుజించేవారు. అప్పుడు పిల్లలు అడిగేవారు, ఏమిటి పస్కా? వారికి వారి విడుదలను గురించి చెప్పేవారు తల్లిదండ్రులు. వారు యొర్దాను దాటిన వెంటనే పన్నెండు రాళ్లను ఒక ఎత్తైన స్థలములో ఆ నదిలో వాటిని పాతారు. మీ పిల్లలు ఈ రాళ్ళేమి అని అడిగినప్పుడు, ఇదిగో దేవుడు మా కొరకు దీనిని చీల్చాడు అని మీ పిల్లలకు చెప్పడానికి. ప్రియులారా, ఈనాడు మనము ఎలా ఆరాధించాలి? గతములో ఎలా ఆరాధించాము, ఈనాడు మనం ఎలా ఆరాధించాలి అంటే బైబిల్ గ్రంథములో ఇలా రాయబడి ఉన్నది, మనము భయముతో కాదు ధైర్యముతో ఆరాధించాలి. దేవుని సన్నిధికి అంటే మనం భయం భయముతో కాదు. కొంతమంది రొట్టెను సమీపించేటప్పుడు చాలా భయంగా, అంటే భయం ఉండాలి కానీ అర్థం ఏంటంటే మనం దాసులము కాదు.
మనము దాసులముగా ఆరాధించకూడదు, మనము కుమారులముగా మనం ఆరాధించాలి. ఒకసారి వచనం చూద్దాం, మీకు అర్థమవుతుందంటే నేను ఏం చెప్పబోతున్నాను ధైర్యముతో ఆరాధించటము అంటే. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది నుండి, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు భయము కలిగి ఉన్నది అన్నాడా, ధైర్యము కలిగి ఉన్నది అన్నాడా? ధైర్యము కలిగి ఉన్నది. కొంచెం మీకు వివరిస్తాను. పాత నిబంధనలో పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అంటే అక్కడ లోపల ఏముండేది? మందసం. సో పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి అడ్డుతెర ఉండేది. ఈ ప్రధాన యాజకుడు లోపలికి వెళ్ళేటప్పుడు నడుముకి ఏం కట్టుకునేవాడు? తాడు. తాడంటే క్షమించండి, ఇప్పుడు గురువులు కట్టుకుంటున్నారే చిన్న తాడు, అట్లా కాదు. తాడు కట్టుకొని బయట వరకు అది ఉండాల. ఇతడు పరిశుద్ధ స్థలంలోనికి వచ్చాడు కదా, ఈ తాడు బయట పరిశుద్ధ స్థలము వరకు అది అలా ఉండాలి దూరంగా. ఎందుకు అంటే ఒకవేళ ఈ ప్రధాన యాజకుని పాపాన్ని దేవుడు క్షమించకపోతే అక్కడే ఆయన ఏం చేసేవాడు? చంపేసేవాడు. అందుకే ఆయన వస్త్రానికి గంటలు ఉండేవి. అంటే ఆయన నడుస్తూ ఉన్నాడంటే గంటలు ఏమవ్వాలి? శబ్దం వస్తుంటే బయట వినేవారు, ఇంకా బతికున్నాడు, ఇంకా బతికున్నాడు అని అనేవారు. ఒక్కవేళ ఆగిపోతే వీళ్ళు లోపల పోకూడదు, వీళ్ళు లోపల పోతే వీళ్ళు చస్తారు. ఆ తాడుతో ఆయనను బయటికి లాగడానికి తాడది. అంటే వాళ్ళు ఎలా వెళ్ళేవారు పాత నిబంధనలో? భయం భయముతో, అయ్యో మేము చచ్చిపోతామేమో, మేము చచ్చిపోతామేమో, చనిపోతామేమో, చనిపోతామేమో అని భయం భయముతో లోపలికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనం ఎలా? మనము చనిపోము. హల్లెలూయా, ఆమేన్. మనము చనిపోము. ఎందుకు?
మనకు బదులుగా యేసు ప్రభు ఆల్రెడీ చనిపోయాడు కనుక ఆయన శరీరమును తెర అది రెండుగా చినిగిపోయింది కనుక మనం ఇప్పుడు ఎలా ఆరాధించాలంటే ఆనందంగా ఆరాధించాలి, ఆనందంగా స్తుతులు చెల్లించాలి, ఆనందంగా పాడాలి, దుఃఖంతో కాదు. కొంతమంది ఏడ్చినట్లు ప్రార్థన చేస్తారు కదా, ఏడ్చిండరు కానీ ఏడ్చినట్లు ఉంటుంది వాళ్ళది వాళ్ళ ఆరాధన. నో, ఇది ఆనంద సమయం, ఇది ఆనంద ఆరాధన, ఇది సంతోష ఆరాధన. మనము ధైర్యముగా ఆయన సన్నిధిలోనికి వెళ్ళగలము. మనము దూరముగా నిలువబడి కాదు. సుంకరి సుంక చాలామంది సుంకరిని చెప్తారు, వినండి, ఇక్కడ మీకు ఒక సంగతి చెప్తాను. అపోస్తల కార్యము రెండవ అధ్యాయము నుండి సంఘకాలం ప్రారంభమైనది. అవునా? అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము నుండి కృపాకాలం ప్రారంభమైనది. ఇంకో మాట చెప్తాను. అపోస్తల కార్యము రెండవ అధ్యాయము నుండి కొత్త నిబంధన ప్రారంభమైనది. ఏం మాటలు చెప్తూ నువ్వు? మత్తయి సువార్త ఏమైపోవాలా, మార్కు సువార్త ఏమైపోవాలా, లూకా సువార్త ఏమైపోవాలి, యోహాను సువార్త ఏమైపోవాలి, అపోస్తల కార్యం మొదటి అధ్యాయం ఏమైపోవాలంటే అక్కడి వరకు ధర్మశాస్త్ర కాలం. మీకు అర్థమైందా? అక్కడి వరకు ధర్మశాస్త్ర కాలం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడో అక్కడి నుండి కొత్త నిబంధన కాలము, సంఘకాలము, కృపాకాలము. మన బైబిల్లో క్రొత్త నిబంధన అంటే మత్తయి సువార్త బైబిల్ అది. కానీ కాల ప్రకారము అది అక్కడ నుండి సంఘ ప్రారంభము కనుక మనము సుంకరిని తీసుకొని మన ఆరాధనకు జోడించకూడదు. సుంకరి భయం భయంగా దూరంగా నిలవబడి ఆరాధించాడు. ఇప్పుడు మనము కుమారులముగా దగ్గరకు వెళ్ళి ధైర్యముగా ఆరాధించాలి. చాలా ఉన్నాయి నా స్టడీలో, ఇక్కడ కాపేస్తాను. ఇది అర్థమైందా? సో నేను ఈ ఆరాధన తలంపులు అయినా కూడా ఒక చెప్పి వెళ్ళిపోదాం అనుకోవట్లేదు, మీకు అర్థం అవ్వాలి. మనం ఇప్పుడు కుమారులము కనుక ఆయన శరీరము రెండు భాగములుగా చీలిపోయింది. పైనుండి క్రిందికి దేవుడే చించాడు, మనకు మార్గమును ఏర్పరిచాడు. కనుక దూరముగా నిలవబడి దేవా పాపినైన నన్ను కరుణించుమని ఆరాధించకూడదు. దేవా నన్ను నీతిమంతునిగా చేశావు, నీకు స్తోత్రమని ఆరాధించాలి. ఓకేనా? నేను దాసుని దేవా అని ఆరాధించకూడదు. దేవా నన్ను కుమారునిగా చేశావు, కుమార్తెగా చేశావు అని ఆయన ఆరాధించాలి. అలా ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక.